అది చేయడం కానీ, అమరావతిని రాజధాని చేసే అంశం అనేది అక్కడితో ఆగిపోయి ఉంది. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద స్పెషల్ దృష్టి పెట్టడం దాని మీద జరుగుతుంది. అదేవిధంగా అక్కడ పనులు కూడా చేయించడం కూడా జరుగుతుంది. ఇది రైట్ అని చెప్పని అనుకోవచ్చు.
ఆబ్వియస్లీ టీడీపీ మామూలుగా గవర్నమెంట్ ఫస్ట్ లాస్ట్ టైం 2014లో వచ్చినప్పుడు కానీ ఇప్పుడు కానీ they stand on the Amaravati మేము క్యాపిటల్గా చేస్తాం ఒక స్టాండ్ తీసేసుకుంది.
14. అవును సార్.
దాంట్లో ప్లస్లు మైనస్లు అన్నీ బేరీ చేసుకొని ఒక స్టాండ్ తీసుకుంది. సో ఇప్పుడు వెనక్కి వెళ్ళే ఆప్షన్ లేదు కూటమి ప్రభుత్వానికి. ఆబ్వియస్గా they have to develop that well. మీరు ఎంత మాత్రం డెవలప్ చేశారు, అద్భుతంగా చేశారా లేకపోతే యావరేజ్గా చేశారా లేదా అనుకున్నంత జరగలేదు అనేది రేపు పొద్దున్న ప్రజలు మళ్ళీ ఒక 5 years తర్వాత డిసైడ్ చేసి దాని మీద ఓట్ బ్యాంకింగ్ ఉంటుంది. సో ఆబ్వియస్లీ ఇంకా అమరావతి తప్పితే ఇంకా ఆప్షన్ లేదు. అంటే at the same time Jaganmohan Reddy YSRCP ఉన్నప్పుడు అది కాదు 3 క్యాపిటల్స్ ఉండాలి అన్నారు. 3 క్యాపిటల్స్లో 3 ప్లేస్లో సరిగ్గా డెవలప్ కాలేదు, ఏది అనుకున్నంత ముందుకు కాలేదు కాబట్టి 3 క్యాపిటల్స్ ఏదైతే అనుకున్నారో ఆ సీట్ల దగ్గర కూడా ఓడించేశారు.
వైజాగ్. అవును సార్.
వైజాగ్ అనుకుంటే వైజాగ్ దగ్గర కూడా ఓడించారుగా. సో ఇప్పుడు మీరు గవర్నమెంట్లోకి వచ్చారు. సో ఎంత మేరకు మీరు దాన్ని డెవలప్ చేసి చూపించారు, this is my result అని చెప్పి మీరు ఎంతసేపు చూపిస్తే మీకు అది నిలబడతారు.
అదే సార్. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి సార్. ఎందుకంటే మీరు ఇందాక అంటున్నారు కాబట్టి, అంటే గత ప్రభుత్వంలో జరిగిన ఏవైతే పనితీరులు ఉన్నాయో, అదేవిధంగా వాళ్ళు ఖర్చు పెట్టిన ఖర్చు ఏదైతే ఉందో దానిని ఇప్పుడు చూపించడం కానీ సోషల్ మీడియాలో కానీ, అంటే మీడియాకి చూపించడం కానీ, ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద కట్టిన ఆ కాంప్లెక్స్ ఏదైతే ఉందో, ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో దాన్ని గురించి చూపించడం కానీ, లేదంటే వారు ఖర్చు పెట్టిన ఈ ఎగ్ పఫ్లని ఇవన్నీ వాటి ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో, అంటే అట్లాగా వాళ్ళు తినడానికి ఖర్చు పెట్టిన కానీ, లేదంటే వాళ్ళ చుట్టూ వాళ్ళ అవసరాలు ఖర్చు పెట్టిన ప్రతి ఒక్కటి కూడా బయటికి రిలీజ్ చేయడం అనేది కరెక్ట్ అని చెప్పని అనుకోవచ్చా?
అంటే అదే నేను చెప్పేది, ఒక మేరకు వరకు చూపించాలండి, ఆబ్వియస్లీ తప్పలేదు. ఎందుకంటే పొలిటికల్ పార్టీస్ పాలిటిక్సే చేస్తాయి కానీ కూర్చొని సత్సంగాలు చేసుకో, అవునా?
అవును.
సో బట్ అది ఒక మేరకు కరెక్టే. సో ఇక్కడ ఇష్యూ జరిగింది, దీనివల్ల ఇంత నష్టపోయాం గత ప్రభుత్వంలో అని చెప్పి మీ వర్క్ మీద వెళ్ళిపోవాలి.
ఓకే.
సో మీరు every press meet, every video kite చేస్తుంటే ఏమవుతుందంటే ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే రకరకాల యూట్యూబ్ ఛానల్స్, ఇప్పుడు మెయిన్ స్ట్రీమ్ మీడియా కంటే కూడా మన ఫోన్లో ఎక్కువ వీడియో చూసేది ఉన్నాయి.
అవును సార్.
ఇప్పుడు మెయిన్ మనం వార్తలు ఏదో టాపిక్ టీవీ చూడడం కంటే కూడా ఎక్కువ ఫోన్లో వ్యూవర్షిప్ రకరకాల ఛానల్స్ వస్తున్నారు.
అవును.
చూసే ఛానల్ కూడా ఏ అభిమానికి ఆ వ్యూవర్, ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను అనుకోండి, దాని టైప్ ఆఫ్ ఆ హ్యాష్ ట్యాగ్ వీడియోసే చూస్తాం, ఆ రేడియో వీడియోసే చూస్తుంటాం.
ఆ రిలేటెడే. అవును. అవును సార్.
సో కింద ఉండేది ఇప్పుడు మీ చంద్రబాబు గారి నుంచి ఒక టాపిక్ వచ్చింది అనుకోండి, దాని దగ్గర నుంచి దాని బేస్ మీద ఒక 1000 వీడియోలు రిలీజ్ అవుతాయి.
అవును.
ఈ ఒకటి 1000 అయ్యి 1000 10,000 అయ్యి కోట్లాది మంది వ్యూవర్షిప్ అదే రెగ్యులర్గా అవుతూ ఉంటుంది. సో ఎంతవరకు అంటే మీరు నిజంగా issue you have to address this one, ఇది తెలియాలి ప్రజలకి అన్న పాయింట్ వరకు ఓకే. బట్ ప్రతి టాపిక్కి మీరు చేస్తున్నారు అనుకోండి, you are keeping the YSRCP into limelight.
వాళ్ళు 10% 20% కష్టపడి లేదు మళ్ళీ మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాలని కష్టపడుతుంటే మీరు 80% మీరు దోహదపడుతున్నారు దానికి.
చూపిస్తున్నారు. వీళ్ళే చూపిస్తున్నారు.
సో ఆబ్వియస్లీ మీ నోటి నుంచి వస్తే మళ్ళీ మినిస్ట్రీ నోటి వస్తుంది, మినిస్ట్రీ నోటి వస్తే ఆబ్వియస్గా యూట్యూబ్ ప్రతి ఛానల్ అంటే ప్రతి ఆడియన్కి అదే కనపడుతూ ఉంటుంది. సో అంటిల్ అన్లెస్ ఆ లైమ్ లైట్కి వచ్చినప్పుడు వాళ్ళ కమెంట్కి కూడా అదే అటెన్షన్ రావద్ది.
అదే సార్.
మీరు మీ వర్క్ మీద ఎక్కువ అటెన్షన్ చేశారనుకోండి, ఆబ్వియస్గా మీకు కావాల్సింది వైఎస్ఆర్పీ పడిపోవాలి, మీరు లేయాలి, అదే కదా కూటమి యొక్క ఇంటెన్షన్, లేదా ప్రతి పార్టీలు గెలవాలి, మనమే గెలవాలనుకున్నారు కదా.
అవును. అవును.
మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఆ వర్క్ రిలేటెడ్ ఎక్కువ వెళ్తూ ఉంటుంది. లేదంటే YSRCP versus TDP, YSRCP versus TDP జరుగుతుంటే ఆబ్వియస్గా లైమ్ లైట్లోకి తెచ్చి మీరు స్ట్రెంగ్తన్ చేసినట్టు ఉపయోగపడుతుంటుంది. ఆ లాజిక్ మిస్ అవుతున్నారు.
అదే సార్. అయితే ఇక్కడ కొన్ని కొన్ని పనుల్లో చాలా అంటే చాలా మెచ్చుకోదగ్గ విషయాలు కూడా ఉన్నాయి సార్. ఈవెన్ ఇప్పుడు మనం చూసుకుంటే నారా లోకేష్ గారు చూసుకుంటే ఆయన ట్విట్టర్‌లో కానీ, సోషల్ మీడియాలో ఎక్కడైనా సరే చాలా త్వరగా రియాక్ట్ అవుతున్నారు.
Correct,
అదే విధంగా ఇతర దేశాల్లో ఎక్కడైతే వాళ్ళు చిక్కుకుపోయి ఉంటారో అటువంటి వారిని rescue చేపించి ఇక్కడికి ఇమీడియట్‌గా ఇక్కడ వాళ్ళ స్వస్థలానికి తీసుకొచ్చే ప్రయత్నాలు కూడా ఇటువంటివి కూడా ఒక 4, 5 కార్యక్రమాలు కూడా చేశారు.
immediate correct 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 100% correct correct correct.
So, అది ఆ ప్రజల్లో ఎలా హ్మ్.
అదే అలాంటివి చెప్పింది ఆ పాజిటివ్. మీరు చెప్పింది అది ఎగ్జాంపుల్, మంచి ఎగ్జాంపుల్ చెప్పారు మీరు.
హ్మ్.
ఇప్పుడు ఏంటి, ఒకరెక్కడో ఇక్కడ దుబాయ్లో ఒకరు ఇబ్బంది పడుతున్నారు, మీరు తన అడ్రస్ చేసి ఐడెంటిఫై చేసి వెంటనే తను తీసుకొచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ సంబంధం లేదు. మీరు దీన్ని తిను ఒక బయటకు వచ్చి ఒక ఇంటర్వ్యూ చేస్తాడు, ఆయన వల్ల నేను ఇట్లా బయటకు వచ్చాను, చాలా మంచి జరిగింది, పాజిటివ్ జరిగింది, ఇది లక్షలాది మంది చూస్తారు. So you are giving creating positive అనమాట.
ఓకే.
మీరు దీని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయండి.
అదే సార్.
అది నేను చెప్పింది. మీరు రైట్ ఎగ్జాంపుల్ కోట్ చేశారు. ఇట్లాంటి థింగ్స్ మీద ఇమీడియట్గా సాల్వ్ చేస్తుంది, ఇమీడియట్గా ఇష్యూ ఉంటే ఇక్కడ అడ్రస్ చేస్తారు అనేది ఉంటే అప్పుడు కీప్ ఆన్ ఆ పాజిటివ్ ఓట్ బ్యాంకింగ్ మీకు టర్న్ అవుద్ది.
అవును సార్.
రాదర్ దెన్ ఆల్వేస్ మీరు వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ కంపేర్ చేసుకుంటే ఆల్రెడీ మీరు ఆబ్వియస్గా మీరు దాన్ని హైలైట్ చేస్తున్నట్టు ఉద్దేశం.
అదే సార్. అదే సార్. అయితే ఇప్పటివరకు కూడా వైఎస్ఆర్‌సీపీ సంబంధించిన ఏ ఏ నాయకులు కూడా బయటకొచ్చి అంత అగ్రెసివ్‌గా మాట్లాడడం కూడా జరగట్లేదు. అంటే ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత జరగట్లేదు.
కరెక్ట్ కరెక్ట్, మీరే అంటున్నారు కదా.
కానీ కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే వాళ్ళు కొన్ని కొన్ని అంశాలను వాళ్ళు కూడా రేకెత్తడం జరుగుతుంది. వాటిపైన మళ్ళీ వీళ్ళు మీరన్నట్టుగానే మళ్ళీ వాటిని వాటి పూర్వం
రేకెత్తిస్తారు. అపోజిషన్ యొక్క స్టాండ్ అదే కదా.
అవును సార్.
ఆబ్వియస్గా రేకెత్తిస్తున్నారు, దాన్ని అడ్రస్ చేస్తారు, మాట్లాడతారు, ఏదో ఒకటి ఉంటుంది, లేదా హైగా ఉంటుందా మామూలుగా మాట్లాడతారు వేరే విషయం.
హ్మ్.
బట్ నిజంగా అవసరం ఉన్న ప్రతి కమెంట్కి మీరు రిప్లై ఇచ్చుకుంటా పోతుంటే గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ కాకుండా ఇదే ఎక్కువ జరుగుతూ ఉంటుంది.
అదే సార్.
మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి అంటున్నాను.
అదే సార్. అంటే ఇందాక మీరు